దేవుడు ఎంతో మహిమకరంగా జయకరంగా జరిగించారు. దేవునికి నిండు వందన మరణాతలు చెల్లిస్తున్న మరణాత. ఇంకా చాలా మంది సభలకు చిన్నలైన వారు, పెద్దలైన వారు, యవన బిడ్డలైన వారు ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడి ఈ యొక్క సభలను జయకరంగా జరిగించారు. ఆటో యొక్క అజయ్ బాబు సహకార సహకారం అందించారు. ఇంకా చాలామంది అందరి యొక్క సహకారం బట్టి ఈ యొక్క సభలను దేవుడు ఎంతో జయకరంగా జరిగించి ఉన్నారు. అలాగనే మరలా సంవత్సరం వచ్చే సంవత్సరం ఇరవై ఒకటవ మోక్ష మార్గోపదేశ సభలు కూడా ఇలాగనే జరిగేటట్టు మీరందరూ ప్రార్థన చేయండి. అందరికీ మరణాత. అలాగనే ఒక చిన్న మనవి, ఎల్లుండి నుంచి మన యొక్క సహోదరులు లూథరన్ మిషన్ వారు వారు కూడా సభలను ఏర్పాటు చేస్తారు కనుక వారి సభలను కూడా జయకరంగా మహిమకరంగా జరిగేలాగిన మీరు అందరూ ప్రార్థన చేయండి. ఆ సభల్లోనికి ఏకీభించండి. అందరికీ మరణాత. ఇప్పుడు ఈ సమయాన్ని మన యొక్క అధ్యక్షులైన వారికి సమయాన్ని అప్పగిస్తున్నాం.
సరే, ముగింపు ప్రార్థన చేసుకుందామండి. మరి ఇంతవరకు మూడు దినాల కార్యక్రమాన్ని ప్రభు ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించారు. ప్రతి ఒక్కరము మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రభా, మీరు పునరుత్థానుడై ఉన్నారు అని నిరూపించుకుని మా పక్షమున మీరు కార్యము జరిగించుట మేము కనులారా చూచుతున్న వారమై ఉన్నామని ప్రభును స్తుతించుకుంటూ ప్రభును గనపరుచుకుంటూ ముగింపు ప్రార్థన చేసుకుందాం. సకల యుగములకు అక్షయుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీకే స్తోత్రములు. మీ యొక్క మహాకృపను బట్టి గుంటూరు హెడ్ ఆఫీస్ పక్షముగా ఈ ఉండ్రాజవర గ్రామములో ప్రభా బైబిల్ మిషనును యాకోబయ్య గారి ద్వారా మీరు స్థాపింపచేసి విస్తారముగా ప్రభా మీరు విస్తరింపచేయుచున్న విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఇదిగో పెద్ద కుమారులు డేవిడ్ రాజు గారిని బట్టి, సుశీలమ్మ గారిని బట్టి మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వారికి ఇచ్చిన కుమారులను మీరు వాడుకుంటూ మీ సేవలు బలంగా నడిపించుకుంటున్న విధానం బట్టి మీకు స్తోత్రములు నాయన. ఇదిగో పౌలు రాజయ్య గారిని, విజయమ్మ గారిని ప్రేమించి వారికి ఇచ్చిన కుమారులను కుమార్తెను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఐదు వత్సరము మోక్ష మార్గోపదేశ సభలు ఏప్రిల్ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ఏర్పాటు చేసిన మా దేవ, మొదటి దినము ప్రారంభ ప్రార్థన చేసిన నీ దాసులు రెవరెండ్ జి డేవిడ్ రాజయ్య గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ప్రతి కార్యము ప్రార్థన చేసి మేము ప్రారంభించినప్పుడు ప్రభా, ప్రార్థన ద్వారా ప్రతి కార్యమును నెరవేర్చే దేవుడు నన్ను మీరు సెలవిచ్చారు తండ్రి, మీకు వందనాలు. ఈ దినము మొదటి వాక్య వర్తమానములో మేము విన్నాము, అట్టిది వదలిపోవుట ప్రార్థన వలననే అనే మాటను బట్టి ప్రార్థన శక్తి కలిగినది, ప్రార్థనలో బలమున్నది, ప్రార్థన సమస్తమును సాధ్యపరచగలదు అని మీరు మా పట్ల రుజువుపరిచిన మా దేవ మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మూడు దినములు చక్కటి వాతావరణం ఇచ్చి చక్కటి వాక్య వర్తమానములు మాకు అందింపజేసి చక్కటి శరీరాహారమును అందించిన మా దేవ మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వచ్చిన అధికారులైన వారిని మీరు ప్రభా ఇంకనూ ఆయా స్థలములో ఆయా ప్రాంతములలో బలముగా వాడుకొనండి. ప్రభా, ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతము వెళ్ళినా బైబిల్ మిషన్ ఎత్తి చూపించడానికి మీరే సహాయం దయచేయండి తండ్రి, మీకు వందనాలు. ప్రభా, మా పదకొండవ అధ్యక్షులుగా ఉండి దేవా నాయన మిషనును నాలుగు దిశల వ్యాపి వ్యాపింప చేయుచున్న మా ప్రెసిడెంట్ గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. యవన యవన అధికారులను అనగా గవర్నింగ్ బాడీ మెంబర్లైన వారిని కూడా ప్రభా మీరు వాడుకుంటూ నడిపించుకుంటున్న విధానం బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ మూడు దినములు ఎవరు ఏ రీతిగా సహకరించారో మీరు ఎరిగిన వారై ఉంటూ ఉన్నారు తండ్రి, వందనాలు. వారికి రావాల్సిన ప్రతిఫలం మీరు దయచేయండి ప్రభా. ఇదిగో ఆర్కెస్ట్రా వారిని, సౌండ్ సిస్టమ్ వారిని ప్రభా, పాటలు పాడిన యవన బిడ్డలను, సండే స్కూల్ బిడ్డలను, యూత్ బిడ్డలను, సన్నిధిస్తున్న వారిని కూడా మీరే దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీరు అక్కడ ఆలస్యమైతే ప్రభా, మా పోకడ ఆలస్యమైతే రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఒకటవ మోక్ష మార్గోపదేశ సభలను ఎంతకంటే ఘనముగా గంభీరంగా మీరే జరిగించుకునవలసిన మనం చేస్తున్నాము తండ్రి, మీకు వందనాలు. వచ్చిన యాజకులను, యాజక కుటుంబములను, యాజక సంఘములను మీరు దీవించండి దేవా. ఇంకెక్కడెక్కడ జరుగుతున్నవో సభలను మీరు అద్భుతకరంగా ఆశ్చర్యంగా జరిగించుకుని మీరు కృప చూపించి మహిమను పొందమని ఇదిగో దేవ మూడు దినములు ఏకీభవించిన వారందరిపైన రావలసిన దీవెనలను నిండుగా మెండుగా మీరే కుమ్మరింపచేసి దీవించి ఆశీర్వదించి మీ రాక పర్యంతము మీ బలమైన సాక్షి మమ్మల్ని నిలబెట్టుకొనమని, పునరుత్థానుడును సదాకాలము నేను మీతో కూడా ఉంటానని వాగ్దానము చేసి ఉన్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకొనుచు ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధములు చేసిన క్షమించున్న ప్రకారం అపరాధములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై నా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాదీ క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాదీ క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదీ క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని తీసుకుందాం.
మనను కలుగు చేసిన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన కొరకు తన ప్రాణ రక్తములను బలిగా అర్పించి తిరిగి పునరుద్ధానుడై ఉన్న యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధాన శక్తిని మనల్ని అందరినీ సభలోనికి ఏకీవింపజేసి తన అమూల్యమైన వాక్య వర్తమానముల ద్వారా ఆత్మీయముగాను శారీరకముగాను మనం బలపరుస్తూ ఆయన మహిమ కలిగిన రాకడ మేఘమునకు సిద్ధపరుస్తూ ఉన్న పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహాయము, సహవాసము, నడుపుదల, కాపుదల, దీవెన, ఆశీర్వాదము, స్వస్థత సభల నిర్వాహకులకును, సభలో సహకరించిన వారికిని, సభలలో ఏకీభవించిన మనకును, మన సమస్త కార్యములన్నిటికీ సదాకాలము తోడై ఉండును గాక.
ఆమేన్.
దివ్య దేవుడు మిమ్ము దీవించును, భూమి చేసిన వాడు పోషించును, రక్షకుండవు క్రీస్తు రక్షించును, పరమ వైద్యుడు స్వస్థపరచుచుండును, పనులన్నిటిని సఫలపరచుచుండును, దైవాత్మ ధైర్యంబు తెచ్చుచుండు,
దేవుడు నిన్ను దీవించునుగా, భూమి చేసిన వాడు పోషించునుగాక, రక్షించునుగాక, పరమ వైద్యుడు స్వస్థపరచుచుండునుగాక, పనులన్నిటిని పరచుచుండునుగాక, తెచ్చుచుండునుగాక.
అంతా నా మోక్షంబు అందజేయును. జయము ఈ పాట వినువారి కామే, విజయము ఈ పాట వినువారి కామే.
బోలో యేసు క్రీస్తు మహారాజ్ కి, బోలో యేసు క్రీస్తు మహారాజ్ కి, ఫాదర్ దేవదాస్ అయ్య గారికి,
జై జై
జై.
జై జై
బైబిల్ మిషన్ కి, ఇరవైవ మోక్ష మార్గోపదేశ సభలకు,
జై.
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 ఈ సభలకు వచ్చిన వారందరినీ దేవుడు దీవించును కాక.
ఆమేన్.
అందరికీ మరణాత.
మరణాత.
ఆ, ఇప్పుడు మన వచ్చిన వారందరూ యొక్క ఆశీర్వాద యొక్క విందును తీసుకుని సమాధానంగా మీ యొక్క గృహములకు వెళ్ళవలసిన కోరుచున్నాం. ఈ యొక్క విందు జరుగుచుండగా మన యొక్క సంఘ పెద్ద గారు సుజిరాజు గారు చిన్న పా పాట, తర్వాత సండే స్కూల్ బిడ్డలైన వారు సుజిరాజు గారు సంఘపతి గారు, తర్వాత సండే స్కూల్ బిడ్డలైన వారు రెడీగా ఉన్నారు. అమ్మా?
Hall hall Bible mission no యేసయ్యా బయలుపరిచారు. బైబిలు బైబిలు మిషను నో యేసయ్యా బయలుపరిచారు. యేసయ్యా దేవాదాసయ్యకిచ్చావు, కాకాని తోటలు స్థిరపరిచావు. యేసయ్యా దేవదాసయ్యకిచ్చావు, కాకాని తోటలు స్థిరపరిచావు. Bible mission, Bible mission, Bible mission జయము. Bible mission, Bible mission, Bible mission జయము. బైబిలు మిషను యేసయ్య బయలుపరిచారు. Hall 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 hall
hello hello అయ్యా, ఏ సత్యం గారు భోజనం టైం కదా, సౌండ్ కూడా తగ్గించండి.
hall
ఎందుకంటే భోజనం టైం కనుక మాట వినపడదని.
దేవుడు పంపిన నమ్మకమైన సేవకుడు గంటా యాకోబు అయ్యగారు.
జూమ్.
దేవుడు పంపిన నమ్మకమైన సేవకుడు గంటా యాకోబు అయ్యగారు. వారు మోకాళ్ళ క్రింద ప్రార్థన చేసి మోక్షమును చూపించి ఉన్నారు. వారి మోకాళ్ళ ప్రార్థన కింద మోక్షమును చూపించి ఉన్నారు. ఉండ్రాజవరములో బైబిల్ మిషను సంఘమును స్థాపించి స్థిరపరిచారు. ఉండ్రాజవరములో బైబిల్ మిషను సంఘము స్థాపించి స్థిరపరిచారు. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము. ఆయన మీతో చెప్పినది చేయుడని నేర్పించెను. బైబిల్ మిషను క్రమములు, బైబిల్ మిషను ప్రార్థన, ధ్యానము ఎంతో స్తుతియు. బైబిల్ మిషను ప్రార్థన, బైబిల్ మిషను ధ్యానము ఉండ్రాజవరము సన్నిధి కూటములు. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము.
బైబిలు మిషనును యేసయ్య బయలుపరిచారు. బైబిలు మిషనును యేసయ్య బయలుపరిచారు. యేసయ్య దేవదాసయ్యకిచ్చావు, కాకాని తోటలు స్థిరపరిచావు. యేసయ్యా దేవదాసయ్యకిచ్చావు, కాకాని తోటలు స్థిరపరిచావు. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము. Bible mission, Bible mission, Bible మిషనుకు జయము. బైబిల్ మిషనుకు జయము. బైబిల్ మిషనుకు జయ.